మీరు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మనకి వీడియో గ్రోత్ బాగుంటుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసారా? వీడియోని స్టార్ట్ చేద్దాం. చలో.
Hi friends, welcome to my channel MK wood polishing. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా వచ్చి ఉంటే మాత్రం ముందుగా లైక్ చేయండి. ఈరోజు మన వర్క్ ప్రాజెక్ట్ వచ్చి front side veneer arch door నుంచి కృష్ణుడి బొమ్మకించి పెయింట్ వేసి ఉంది. దాన్ని పాలిషింగ్ చేయడం వల్ల మన ప్రాజెక్టు ఆల్రెడీ సెకండ్ హ్యాండ్, ఇది ఆల్రెడీ చేసిందే 20 ఏళ్ళ క్రితంది. మనకి మళ్ళీ పాలిషింగ్ చేయమని వచ్చింది. డ్రిల్లింగ్ మిషన్తో పేపరింగ్ ఇది. డ్రిల్లింగ్ మిషన్కి బ్రష్ ఉంటుంది కదా, బ్రష్తోనే మొత్తం అంతా. అంటే ఇదివరకు మొత్తం అంతా బ్లేడ్ ఎట్టి గీసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా డ్రిల్లింగ్ మిషన్కే బిట్ వచ్చేసింది. ఆ బిట్ పెట్టి నీట్గా మొత్తం అంతా స్క్రాపింగ్ లాగా మొత్తం పేపరింగ్ కొట్టేయడమే, మొత్తం అంతా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా పేపరింగ్ చేసుకోవడమే. పేపరింగ్ చేయడం వల్ల దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే మనకి టైము సేవ్ అవుతుంది, మనకి నీట్గా వస్తుంది. ఇదిగోండి పేపరింగ్ పూర్తయింది. ఆర్చ్ కూడా ఆర్చ్ మొత్తం అంతా స్క్రాపింగ్ చేస్తాము. ఫస్ట్ కోటింగ్ వేస్తున్నాం. మొత్తం అంతా కొద్దిగా పాలిష్ చేసుకొని మొత్తం ఫస్ట్ కోటింగు. దీని మీద మళ్ళీ మనం యాజ్ it ఈజ్గానే వుడ్డుకు లాక్కున్నట్టే పుట్టి లాక్కోవాలి. ఇది ఓల్డ్ వినియర్ కదా, బాగా వాటర్ అది పట్టేసి పాడైపోయింది. కింద అంతా రకరకాలుగా వేసారు. ఇవి కింద వినియర్ చూసారా ఎలాగుందో, అసలు బాగాలేదు. డోర్ మొత్తం పేపరింగ్ పూర్తయింది. కృష్ణుడి బొమ్మ ఉంది కదా, కృష్ణుడి బొమ్మకించి పెయింటింగ్ చేసుకున్నారు. దానికి పాలిషింగ్ అవసరం లేదని చెప్పారు. దీనికి ఇప్పుడు ఫస్ట్ కోటింగ్ అప్లై చేసుకొని దీనికి మళ్ళీ మొత్తం పుట్టి పెట్టుకోవాలి. డిజైన్ డోర్ కదా, మొత్తం పుట్టి లాగక్కర్లేదు. దీనికి సైడ్లో అంతా పుట్టి పెట్టుకుంటే సరిపోద్ది. ఎక్కడెక్కడ కన్నాలు ఉన్నాయో అక్కడక్కడ మొత్తం అంతా. ప్లెయిన్ బిట్లకి మాత్రం పుట్టి లాగేసుకోవడమే. నేను ప్లెయిన్ బిట్కి మ్యాక్సిమం పుట్టి లాగేస్తాను, ఎందుకంటే చిన్న చిన్న మెస్సలు లాంటివి చిన్న చిన్న కన్నాలు ఉంటాయి కదా, అవి కవర్ అయిపోతాయి అనేసి పుట్టి మాత్రం ఖచ్చితంగా లాగేస్తాను ప్లెయిన్ బిట్లకి. మా కుర్రోడిగోండి కోటింగ్ వేస్తున్నాడు. మొత్తం అంతా నీట్గా కోటింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పుట్టి లాక్కోవాలి. మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తుంటే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకి లైక్ చేయడం వల్ల మనకి యూట్యూబ్ కూడా సజెషన్ చేస్తుంది. దీనివల్ల యూట్యూబ్ సజెషన్ చేస్తే మనం కొత్త కొత్త వాళ్ళకి కూడా మన వీడియోలు వెళ్తూ ఉంటాయి.
మీరు చేసే నాకు హెల్ప్ ఏమైనా ఉందంటే ఈ లైక్ చేయడం, కామెంట్ చేయడమే. అలాగే మీకు ఏం డౌట్లు ఉన్నా, నాకేం చెప్పాలనుకున్నా సరే కామెంట్ చేయండి. లేదా నా వర్క్లో ఏమైనా మిస్టేక్స్ వస్తున్నా సరే మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి నేర్చుకునే కొద్దీ ఇంకా వర్క్ బోల్డ్ అంత ఉంటుంది. నేను అది నమ్ముతాను బాగానే. అందరికీ ఒకేసారి అన్నీ వచ్చేవు. నేను ఇప్పటికీ ఫీల్డ్లోని 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 2004లో జాయిన్ అయ్యాను. అలా కొంచెం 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 నేర్చుకుంటున్నాను ఈ పని ఎలాగన. కానీ నేర్చుకున్న కొద్దీ ఇంకా బోల్డ్ అంత వర్క్ ఉంటుంది ఇంకా. ఇప్పుడు కొత్త కొత్త వర్క్లు వస్తాయి. మనకు తెలిసింది ఏంటి, పాలిష్ వర్క్, పియు పాలిష్ అయితే ఇప్పుడు కొత్త కొత్త వర్క్లు వస్తాయి. ఇప్పుడు పుట్టి మిక్సింగ్, ఇది chalk powder, 1 kg chalk powder. ఇది అంటే 3 ఫ్లోర్లు, ఇది 3 డోర్లు, అందుకని 1 kg కలిపేస్తున్నాను. ఇది సింగిల్ డోర్ అయితే మాత్రం అర కేజీ పుట్టి సరిపోద్ది. అర KG chalk powder, yellow home touch yellow వేసుకోవాలి. కొన్ని హోమ్ టచ్ ఎల్లో, ఇది హోమ్ టచ్ ఎల్లో ఒక 35% 40% వేసుకుంటే సరిపోద్ది. మరీ ఎల్లో ఎక్కువైపోయినా సరే డోర్ మొత్తం అంతా పసుపు వచ్చేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే కేజీ ప్యాకెట్ కేజీ ఎల్లో వేసేస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. అది కేజీ ప్యాకెట్ కేజీ ఎల్లో వేసేయడం కరెక్ట్ కాదు. రెడ్ వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే ఓల్డ్ డోర్ కదా, కొద్దిగా ఎక్కువే ఉండాలి రెడ్. తడిసి తడిసి రెడ్ షేడ్ వచ్చేస్తే వుడ్ పాతదయ్యే కొద్ది. బ్రౌను మొక్కు కానీ ఎప్పుడూ డార్క్ చేసేయకూడదు ముందే. మొక్కు డార్క్ అయిందంటే మాత్రం మనకి తర్వాత ఇబ్బంది అయిపోద్ది. ముందు కొద్దిగా లైట్గా కలుపుకోవాలి, తర్వాత మనకి తేడా వచ్చిందంటే డార్క్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని నీట్గా మిక్సింగ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ షేడ్లోకి వచ్చింది. మన డోర్కి పెట్టి చెక్ చేసుకోవాలి. ఇది ఫెవికాల్, ఇది ఫెవికాల్ కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు చూసుకోండి, ఎందుకంటే గమ్ము కానీ మనం తక్కువ వేసుకొని ఎంత మొక్కలు వేసుకున్నా సరే మనం కొట్టేటప్పుడు ఊడిపోతాయి, లేదా ఫినిషింగ్ చేసినప్పుడు వచ్చేస్తాయి. గమ్ము కొద్దిగా ఎక్కువ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, కన్నాల్లో ఫిక్స్ అయిపోద్ది. తర్వాత మనం 10 సార్లు పెట్టక్కర్లేదు. గమ్ము కొద్దిగా గట్టిగా ఉన్నట్టు చూసుకోండి. కోటింగ్ వేసిన వెంటనే మొక్కలు ఎట్టేయడానికి చూడకండి, ఎందుకంటే పాలిష్ కోటింగ్ అయితే పర్లేదు, సీలర్ కోటింగ్ మీద వెంటనే పుట్టి పెట్టేసామంటే పట్టేస్తుంది మొత్తం అంతా. కానీ వినియర్కి మొత్తం పుట్టి పెట్టేసుకున్నాము. డోర్కి అక్కడక్కడ కన్నాలు ఉన్న దగ్గర మొత్తం టచ్అప్ మొక్కలు చేసేసాం మొత్తం అంతా. ఈ కృష్ణుడి బొమ్మ ఉంది కదా, మొత్తం అంతా నేను పేపర్ టేప్స్ వేస్తాం, ఎందుకంటే ఈ పాలిష్ అంటుకొని మొత్తం పాడైపోద్ది కదా, దానివల్ల చండాలం అయిపోద్ది బొమ్మ కూడా. అంత కష్టపడి డ్రాయింగ్ వేశారు కదా, మన పనిని ఎంత నీట్గా చూసుకుంటామో అవతల పనిని కూడా అంతగా నీట్గా చూసుకోవాలి. 80 నెంబర్ పేపర్తో మొత్తం పుట్టి పేపరింగ్ పూర్తయింది. ఇదిగోండి మొత్తం సీలర్ ఫినిషింగ్ స్టార్ట్ చేసేసాను మొత్తం అంతా.
మొత్తం అంతా సీలర్ ఫినిషింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ మొక్కలు చెక్ చేయాలి. ఇందులో మనం పెట్టిన మొక్కనే మొత్తం అంతా ముందే సీలర్ ఫుల్గా ఎక్కించుకోవాలి. నేషన్ పాలిష్ను సింటెక్స్ సీలర్ వాడుతున్నాను నేను. సీలర్ ఫుల్గా ఎక్కించుకున్న తర్వాత మనం టచ్అప్ మొక్కలు అవి చెక్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈరోజు డోరు ఇది ఫైనల్ చేస్తున్నాం. ఇది ఫైనల్ చేసే విధానం చూడండి. ఇదిగోండి, టచ్అప్ మొక్కలు మొత్తాన్ని పెట్టాము. అంటే రెండోసారి మొక్కలు ఉంటాయి కదా, ఆ రెండోసారి చిన్న చిన్న కన్నాలన్నిటికీ మొక్కలు చెక్ చేసాము. ఫినిషింగ్ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి మొక్కలు చెక్ చేసుకున్నాం నీట్గా. ఇది మొత్తం ఈరోజు మీకు ప్రాసెస్ మొత్తం ఫైనల్ చేయడం ఎలాగో చూపిస్తాను. అన్ని మొక్కలు పెట్టాము. ఎక్కడెక్కడ చిన్న చిన్న కన్నాలు ఉన్నాయో అట్లన్నిటికీ మళ్ళీ మొక్కలు పెట్టుకొని ఇది ఫైనల్ చేయాలి. తర్వాత ఈ వైట్ టచ్అప్లు కూడా కలపడం ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు. మీకు కానీ వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.
120 పేపర్ కానీ ఆల్రెడీ లేకపోతే మనం ఆల్రెడీ పేపర్ కొట్టగా అరిగిపోయిన పేపర్లు కానీ ఉంటాయి కదా, ఆ పేపర్లు తీసుకొని మొత్తం అంతా స్మూత్ చేసుకొని వెళ్ళిపోవడమే. మర్చిపోకుండా మొత్తం అంతా స్మూత్ చేయండి. మొత్తం అంతా స్మూత్ చేయడం వల్ల మనం ఆల్రెడీ ఎక్కించినప్పుడు పడే ధూళి మొత్తం అంతా కట్ అయిపోద్ది. స్మూత్ మాత్రం అన్ని మూలల్లో చేయండి. అరిగిపోయిన పేపర్ ఉంటుంది కదా, అరిగిపోయిన పేపర్తోనే మొత్తం అంతా స్మూత్ చేసుకొని నీట్గా కొట్టుకోవాలి మొత్తం అంతా. ఫస్టే సీలర్ ఫినిషింగ్ చేస్తున్నప్పుడు మాత్రం సీలర్ మాత్రం బాగా ఎక్కువ ఎక్కించాలి, గట్టిగా ఎక్కించాలి. పేపరింగ్ కొట్టడం వల్ల మనకు ప్లస్ ఏంటంటే ఇవి చూసారా చుక్కల్లాగా అక్కడక్కడ డిజైన్లో కన్నాల్లోంచి ఉండి కారిపోతాయి, అవన్నీ నీట్గా వచ్చేస్తాయి. నీట్గా వచ్చేసి తెగిపోతాయి పేపరింగ్లోని నీట్గా.
మొత్తం పూర్తయింది పేపరింగ్ మొత్తం.
తర్వాత దాని మీద నీట్గా పాలిషింగ్ చేసుకోవడమే. సరే తెగిపోయింది,
చూసారా, కృష్ణుడి బొమ్మ పాలిష్ వద్దన్నారు కాబట్టి పేపర్ టేప్స్ మొత్తం అంతా వేసాం.
పేపర్తో నీట్గా కొట్టేసాము. నీట్గా పేపరింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైనల్ పాలిషింగ్ అది చేసుకోవాలి.
లేకపోతే పాలిష్ అంటుకొని మొత్తం పాడైపోతుంది.
చూడండి ఆ పేపర్ టేప్ మీద చూసారా ఎంత మురికి పట్టిందో.
టైళ్ళు పాలిష్ అంటిపోద్ది కదా, అందుకని పేపర్ టేప్స్ అవన్నీ వేస్తాం.
అదే పేపర్ టేప్ వేయకుండా ఉండుంటే మాత్రం కృష్ణుడు మొత్తం గోవింద్ అయిపోతున్నాం.
మొత్తం అంతా ఇప్పుడు దులుపుకొని ఫైనల్ చేసుకోవాలి.
మొత్తం అంతా పేపరింగ్ అంతా పూర్తయింది. ఇప్పుడు దులుపుకొని మొత్తం అంతా ఫైనల్ చేసుకోవడమే.
ఫైనల్ స్టార్ట్ చేద్దాం.
ఫైనల్ ప్రాసెసింగ్ బాగుంటుంది.
ఇంకా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని
నాకు వర్కుల్లో బాగా ఇష్టమైంది ఫైనల్ చేయడం అంటే బాగా ఇష్టం నాకు.
క్లాత్ మడతేద్దాం చూసుకొని. క్లాత్ మడత అరచేతిలో ఇలా పెట్టుకొని ఇవి ఉంటాయి కదా వేళ్ళు, వేలుతో లోపలికి అన్నమే ఇలాగా. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలాగా ఇలా రావాలి. వేలు దాటి ఎప్పుడూ రాకూడదు cloth. Polish, sealer polish, final polish ఎప్పుడైనా సరే మనకు 20% సీలర్ ఉండాలి, 80% పాలిష్ ఉండాలి. మనకి ఎక్కించడానికి సింపుల్గా ముద్దలు రాకుండా ఉండేటట్టుగా పెట్టుకోవాలి.
ఫినిషింగ్ బ్రష్తో వేసినా పర్లేదు కానీ ఫైనల్ మాత్రం క్లాత్తోనే చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లెయిన్ బిట్లు కదా జాడలు కనబడతాయి. జాడలు రాకుండా ఉండాలంటే క్లాత్తోనే వేయాలి. ఈ సైడ్ కూడా మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ పెట్టండి, మీరు ఎలా చేస్తారు ఏంటి అనేసి. మొత్తం అంతా ఫైనల్ చేయడం పూర్తయింది. ఇవన్నీ ఇప్పుడు టచ్అప్స్ కలపాలి. వైట్స్ ఉన్నాయా, వైట్స్ మొత్తం అన్ని టచ్అప్లు కలపాలి. ఇవన్నీ ఎంత వైట్ ఉంది చూసారా, ఈ షేడ్లోకి తీసుకురావాలి మొత్తం అంతా. వైట్ అంతా టచ్అప్ చేస్తే అప్పుడు ఈ షేడ్లోకి వస్తుంది. చూసారా, దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది. ఈ వైట్ టచ్అప్ మొత్తం అంతా కలపాలి. చూడండి, ఫైనల్ పూర్తయ్యాక ఫైనల్ ఇక్కడికి వచ్చింది. ఇదంతా వినియర్ వేశారు, ఓల్డ్ వినియర్. ఆ వర్షానికి మొత్తం అంతా పాడైపోయింది. వినియర్ మొత్తం అంతాను ఒక షేడ్లో తీసుకురావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ ఉంది. ఇది ఒక షేడ్ ఉంది, ఇది ఒక షేడ్ ఉంది. దీనికి దీనికి డిఫరెన్స్ చూసారా, మొత్తం అంతా ఈ షేడ్లోకి తీసుకురావాలి, కొంచెం డార్క్ చేయాలి. టచ్అప్లు స్టార్ట్ చేద్దాం. ఇంకా
డొక్కులో పాలిష్ తీసుకోవాలి. ఒక డొక్కులో పాలిష్, హోమ్ టచ్ ఎల్లో ఇది. డోర్ కలర్ చూసి మీరు ముందుగా ఒక అంచనా వేసుకోవాలి. డోర్ కలర్ ఎప్పుడైనా సరే home touch red. డోర్లు ఆల్రెడీ ఓల్డ్ డోర్లు కదా, రెడ్ షేడ్ ఉన్నాయి. రెడ్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. రెడ్ బ్రౌను నీట్గా మిక్సింగ్ చేసుకొని టచ్అప్ పూర్తి చేయడమే. మళ్ళీ హోమ్ టచ్ రెడ్ ఇది. దీంట్లో కొద్దిగా బ్రౌన్ వేసుకొని టచ్అప్ చేసుకోవడమే. టచ్అప్ మాత్రం ఒకేసారి డార్క్ చేసేయకండి, మెల్లిమెల్లిగా చేసుకోండి. ఒకేసారి డార్క్ చేసేయడం వల్ల ఏంటంటే మొత్తం మనకు బొగ్గు బొగ్గు అయిపోద్ది మొత్తం అంతా. కొంచెం లైట్ లైట్గా లైట్ లైట్గా కలుపుకోవాలి. ఒక డార్క్ ఒకేసారి కలర్ తీసి పామేద్దాం అని అనుకుంటే మొత్తం పాడైపోద్ది.
క్లాత్ ఒకటి తీసుకోండి, టచ్అప్ మాలు పక్కన పెట్టుకోండి. ఒక 1 ఇంచ్ బ్రష్ ఒకటి, 1 ఇంచ్ కానీ మీకు ఏది అనుకూలంగా ఉంటుంది. కొంతమంది ఫ్లాట్ బ్రష్తో కలుపుతారు, చిన్న బ్రష్తో. నాకు 1 ఇంచ్ కంఫర్ట్, మీ కంఫర్ట్ తగ్గట్టు బ్రష్ తీసుకోండి. కలర్ ఎప్పుడు ఫస్టే డార్క్ చేసేద్దాం చూడకండి, ఒకేసారి డార్క్ చేసేద్దాం ఒకేసారి కలిపేద్దాం అనుకోని డార్క్ కలుపుకున్నారు అనుకోండి, కలర్ మొత్తం డోర్ మొత్తం బొగ్గు అయిపోద్ది. మెల్లిమెల్లిగా ఆరారా కలుపుతున్నాను, అప్పుడు మీకు
మనం ఈ కృష్ణుడి బొమ్మకి పాలిషింగ్ ఏం చేయలే కదా, ఆల్రెడీ పెయింట్ కదా, అందుకని షైనింగ్ రావాలని చెప్పి దీనికి ఎస్పీ గ్లౌజ్ షైనింగ్ చేస్తున్నాం. దీనికి ముందు పేపర్ టేప్ చేసాం కదా, పేపర్ టేప్స్ అన్నీ పీకేసుకొని దాని మీద నీట్గా టర్పంటైల్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పుట్టి కొట్టింది లేదా పాత మురుకులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, టర్పంటైల్ కానీ లేదా మన దగ్గర తడి క్లాత్ కానీ ఉంటే మొత్తం అంతా క్లీన్ చేసుకోవడమే. క్లీన్ చేసుకొని దాని తర్వాత మన ఎస్పీ గ్లౌజ్ ఉంది కదా, అదే టచ్ వుడ్తోనే మొత్తం అంతా నీట్గా షైనింగ్ చేసేయడమే. ఎందుకంటే డోర్ మొత్తం కొత్తగా ఉండే బొమ్మ నుంచి కొద్దిగా షైనింగ్ లేకుండా ఉంది, అందుకనే కొద్దిగా షైనింగ్ చేసేస్తున్నాం దాన్ని.
అంతే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీకు మాత్రం నా వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి అన్సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మనకి సపోర్ట్ పెరుగుతుంది. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా వీడియోలు ఇంకా గ్రోత్ వస్తుంది, ఇంకా యూట్యూబ్ కూడా పబ్లిష్ చేస్తుంది. మన ఈ వీడియోస్ దేనికంటే మామూలుగా నా ఎలా ఓనర్స్ చూపించుకోవడానికి వాటి గురించి అనేసి నేను వీడియోస్ చేస్తాను. దాంతోపాటు నేను యూట్యూబ్లో కూడా పెడుతున్నాను. మీకు కానీ వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఏమైనా సజెషన్ ఇవ్వాలన్నా సరే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది. నేను ఏమైనా మిస్టేక్స్ ఏమన్నా సరే మీరు సజెషన్స్ ఇస్తే మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీ